సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే, సాంబశివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే. తుమ్మి పూలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు. తుమ్మి పూలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు అర్పితము చేతమంటే, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదల ఎంగిలంటున్నావు శివ, కొమ్మ కొమ్మన కోటి తుమ్మెదలెంగిలంటున్నావు శివ. సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలువదాయే.